హలో అందరికీ, welcome to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వచ్చేసి మసాలా కర్రీ అయితే చూపిస్తున్నాను. పచ్చి బఠానీలతో ఇలా మసాలా కర్రీ చేద్దామని ట్రై చేద్దాం అనుకున్నాను. ఒట్టి బఠానీలు నానబెట్టి చేసేదానికన్నా పచ్చి బఠానీలో ఉండే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. నేను వచ్చేసి ఇవి బాగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. వీడియో మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మసాలా కర్రీకి కావాల్సిన మసాలా ఐటమ్స్ వచ్చేసి పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నేనైతే కొబ్బరి ఎక్కువగా ఉందని పచ్చి కొబ్బరి అయితే యూస్ చేస్తున్నాను. అలానే అల్లం, వెల్లుల్లి, టమోటా, ఆనియన్, కొత్తిమీర, చెక్క, లవంగం అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి వాష్ చేసుకొని. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని నేను వచ్చేసి కొబ్బరి అయితే యూస్ చేస్తున్నా కదా, ఆ కొబ్బరి అంతా మిక్సీ జార్లోకి వేసేసి అలానే అల్లం కూడా వేసాను. ఇంకా వచ్చేసి వెల్లుల్లి కూడా వేసేసి మిక్సీ పట్టేశాను. కొద్దిగా మిక్సీ ఆడిన తర్వాత ముందుగా ప్లేట్లో చేయించిన చెక్క లవంగం కూడా వేసేసుకొని అలానే టమోటా, ఆనియన్, కొత్తిమీర మొత్తం అన్నీ వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి మసాలా పేస్ట్ మొత్తము. ఇంకా బఠానీ కర్రీలోకి అయితే మసాలా అయితే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చి స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో ఒక గంట వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా అలానే బఠానీలు వాష్ చేసినప్పుడే నేను వచ్చేసి వంకాయ, ఉర్లగడ్డ కూడా చిన్నగా తరిగేసుకొని బాగా వాష్ చేసి ఉప్పు నీళ్ళలో అయితే నానపెట్టుకున్నాను, వంకాయ అనేది ఎర్రగా కాకోకుండా. ఇంకా అలానే కుక్కర్లో ఆయిల్ హీట్ అయ్యి ఆవాలు, జీలకర్ర వేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి వంకాయ, ఉర్లగడ్డ వేసేసి బఠానీలు వాష్ చేసి పెట్టుకున్నా కూడా వేసేసుకొని దానిపైన ఉప్పు, ధనియా పౌడర్ తగినంత వేసేసుకోవాలండి. మన కర్రీకి తగ్గట్టు వేసుకోవాలి పౌడర్స్ అనేది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం వేసేసుకోవాలి. ఇంకా ఈ మసాలా అనేది బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకొని అలానే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి ఉడకాలి, అలానే విజిల్స్ రావాలి కాబట్టి దీనికి తగ్గట్టు వాటర్ వేసుకొని ఇంకా కారం వచ్చేసి ఎక్కువగానే యూస్ చేస్తున్నాను. ఇంకా అలానే కొద్దిగా పసుపు యాడ్ చేసి ఇంకా ఇవన్నీ బాగా మిక్స్ చేసేసాను. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసుకున్న తర్వాత విజిల్ అయితే పెట్టేశాను. ఇంకా కుక్కర్కి విజిల్స్ వచ్చేసి నేను 5 are 6 పెట్టాను, ఎందుకంటే బఠానీలు అయితే సరిగ్గా ఉడకలేదు. చెక్ చేసి మరీ అయితే పెట్టుకోవచ్చు. నాకైతే బాయిల్ అయిపోయినాయి, బఠానీ బాగా ఉడికిపోయింది, అలానే ఉర్లగడ్డ, వంకాయ కూడా ఫాస్ట్గా ఉడికిపోయాయి. ఇంకా ఇది టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుందండి. దీనికి వచ్చేసి కాంబినేషన్గా నేనైతే పూరి అయితే చేసి ఇచ్చాను మా పాప కోసము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే దోశలకు కూడా అద్దిరిపోతుంది. నా ఛానల్ని like, share, subscribe. Thank you for.